కరీంనగర్ పట్టణంలోని రోమన్ క్లినిక్ ఆధ్వర్యంలో జమత్ ఏ ఇస్లామీ హింద్ కరీంనగర్ శాఖ వారు రహేమతుల్ ఆలమీన్ అని పేరుతో మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ఒక రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం సాలా చౌక్, కార్ఖానాగడ్డ మరియు ఇందిరా చౌక్ వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి two town inspector of police Ramachandram మొదట రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. నగర యువకులు, పెద్దలు అతి భారీ సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ అన్ని శాఖల కార్యకర్తలు పాల్గొన్నారు.
నయీముద్దీన్, జమాత్ ఇస్లామీ సభ్యు సభ్యుణ్ణి. మొహమ్మద్ ప్రవక్త అందరి ప్రవక్త. ఈ సందేశాన్ని యావత్ మానవాళిపైన ప్రచారం చేయడానికి పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. కరీంనగర్ పట్టణంలో రెండు ప్రాంతాల్లో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఈ యొక్క ఉద్దేశం ఏంటిదంటే, కరీంనగర్ వాసులపైన మొహమ్మద్ ప్రవక్త యొక్క సందేశాన్ని వ్యాపింపజేయాలని జమాత్ ఇస్లామీ హింద్ యొక్క ముఖ్య ఉద్దేశము. దీంతో పాటు పలు కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఏంటిదంటే, గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ మెడికల్ కాలేజీల్లో కానీ ఈ సందేశాన్ని వారి వరకు చేరుకోవాలని ఈ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వాళ్ళ వాళ్ళ ద్వారా చేయించాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. ధన్యవాదం.
इसीलिए अठारह से पचास साल के दरमियान में जो लोग हैं वो खून का अतिया दे सकते हैं। और फिर जो भी देते हैं उनको हम एक कार्ड दे रहे हैं। वो एक साल के अंदर ब्लड बैंक में जाकर कभी भी उसके रिश्तेदारों को, दोस्त अहबाब को खून की ज़रूरत पड़ी तो वो कार्ड बताकर एक यूनिट खून जो है वो दिला सकते हैं बग़ैर किसी पैसे के। तो इस हम ये ये काम कर रहे हैं कि खिदमत खल्क का काम। तो ये इसके अलावा भी उन्नीस और बीस इक्कीस को इख्तितामी हमारा प्रोग्राम है, जिसमें पहले दिन, दूसरे दिन, तीसरे दिन एग्ज़िबिशन है। हुज़ूर अकरम सल्लल्लाहु अलैहि वसल्लम की तालीमात को मुख्तलिफ़ मॉडल के ज़रिए से पेश किया जाएगा। और शाम में उन्नीस की शाम में एक नातिया मुशायरा है।